Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to iview properties. ఈరోజు వచ్చేసి మనం వంద గజాల ఓపెన్ ప్లాట్ తక్కువ, చాలా తక్కువ రేట్లో తీసుకొచ్చామండి. చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. అసలు ఈ రేట్లో ఎక్కడ ప్లాట్ నారపల్లి లేదండి. ఈ ప్లాట్ వివరాలు తీసుకు తెలుసుకునే ముందు దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి, ఆల్ ఆన్ పెట్టుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొని వస్తు వస్తుంటామండి. ఈ ప్లాట్ వచ్చేసి కరెక్ట్గా నల్లనరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉంటుందండి. ఉప్పల్ నుంచి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది కాచవాని సింగారం మండలంలో ఉంటుందండి. బుచ్చిరెడ్డి లేఅవుట్ అంటారండి దీన్ని. నియర్ బై ఇల్లు ఉన్నాయండి, అన్నీ కట్టుకొని ఉండే ఉండొచ్చు ప్రాపర్టీ. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ చెప్పాలంటే. లేదు మేము టూ ఇయర్స్ తర్వాత కట్టుకుంటామన్నా ఓకే అండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా మీరు పెట్టుకో కొనుక్కోవచ్చు. చాలా తక్కువ రేట్లో ఉందండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసేసి వంద గజాలండి. సౌత్ ఫేస్ ఇది ప్రాపర్టీ. dimention వచ్చేసేసి ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ అండి. రోడ్ ఫేస్ ఎయిటీన్ ఉంటుంది, లోతు ఫిఫ్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ఇంటి ముందర ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుందండి. డైరెక్ట్ రోడ్ వరకు కూడా ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ అండి. చాలా తక్కువ తక్కువ ధరలో, తక్కువ రేట్లో, తక్కువ దూరంలో ఉంటుందండి. ఇది వచ్చేసి నల్లనరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఆపోజిట్ నుంచి వెళ్తే స్ట్రైట్గా మనము ఉప్పల్కి వెళ్తామండి. ఈ రోడ్డు కనెక్టింగ్ రోడ్ అంటే అనమాట ఇది. ఇక దీనికి దగ్గర నుంచి వచ్చేసి మనకి నారపల్లి కూడా త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. Two three two to three kilometres ఉంటుంది. వరంగల్ హైవే త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుందండి దీనికి. ఉప్పల్ కూడా దగ్గర ఉంటుంది. నాగోళ్ళు అన్నీ కనెక్టింగ్ రోడ్ అనమాట, కనెక్టింగ్ ఉంటుందండి దీనికి. అందరూ అంటున్నారు మూసి దగ్గర ఉంటుందంటే, మూసి చాలా దూరం ఉంటుందండి. మూసికి దీనికి సంబంధమే లేదు. త్రీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది మూసి. ఆ మూసికి రావాలంటే చాలా కష్టము. చాలా హైట్లో ఉంది ఇది ప్రాపర్టీ కూడా. ఇదండి ప్రాపర్టీ కనిపిస్తుంది డైమెన్షన్, అది ప్రాపర్టీ అండి అది. అయితే దీనికి వచ్చేసేసి కంపౌండ్ వాల్ కట్టి ఉంది. ఇది టోటల్ వచ్చేసి రెండు వందల గజాల బిట్ట అది. దాంట్లో నుంచి మనకి ఏం చేస్తున్నారంటే ఆల్రెడీ సగం సేల్ అయిపోయింది. రైట్ సైడ్లో ఉన్న సగము మనకు సేల్కి వచ్చిందండి. ఆ రైట్ సైడ్లో ఉన్న సగం dimention వచ్చేసి ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ. ఈ రోడ్ ఫేస్ వచ్చేసి ఎయిటీన్ ఉంటుంది, లోతు ఫిఫ్టీ ఉంటుంది. రోడ్ వచ్చేసేసి ఆపోజిట్లో థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. దీనికి కాస్ట్ వచ్చేసేసి ప్రాపర్టీది పద్దెనిమిది వేలు గజం చెప్తున్నారండి. అంటే టోటల్ ప్లాట్ కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తా పద్దెనిమిది వేలు పద్దెనిమిది లక్షలు. ఇది చాలా తక్కువ ధరలో ఉందండి, పద్దెనిమిది లక్షలు అంటే చాలా బాగుంటుంది. అంటే సౌత్ ఫేస్ ప్రాపర్టీ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి. చూసారు కదా, ఇదండి ప్రాపర్టీ. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉంటాయి. ఇప్పుడు ఈ కాలనీకి వచ్చేసి కొంచెం ఇల్లు లేవండి. అవతల ఆపోజిట్ రోడ్లో ఇల్లు అవుతున్నాయి, ఉంటున్నారు కూడా. నియర్ బై హెచ్ఎండిఏ లేఅవుట్స్ ఉన్నాయండి. అక్కడ కూడా ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోతుంది ఇప్పుడు ఆల్రెడీ. అదండి ఈ ప్రాపర్టీ డీటెయిల్స్. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఆల్ అని పెట్టుకోండి. Thank.